ఓం శాంతి. స్వయాన్ని మస్తకం మధ్యలో ఆత్మని చూడండి. నేను ఆత్మను, జ్యోతి స్వరూపాన్ని. నేను ఆత్మను ఆకాశం వైపు వెళ్తున్నాను. మెల్లమెల్లగా ఆకాశము, సూర్య చంద్ర నక్షత్రాలని దాటి నేను జ్యోతి స్వరూపాత్మను ఇవన్నిటిని దాటి సూక్ష్మవతనాన్ని కూడా దాటి పరంధామాన్ని చేరుకున్నాను. చూడండి, పరమాత్మ తండ్రి జ్యోతి స్వరూపుడు శివ్ బాబా నాతో కంబైన్డ్ రూపంలో ఉన్నారు. శివ్ బాబా నుండి శాంతి కిరణాలు నా ఆత్మ పైన పడుతున్నాయి. శివ్ బాబా నుండి శాంతి కిరణాలు నాలో ఇముడుతూ నా నుండి కింద మొత్తం విశ్వంలో వ్యాపిస్తున్నాయి. చూడండి, శాంతి కిరణాలు కింద పూర్తి యూనివర్స్ని శాంతిగా చేస్తుంది. అగ్ని, వాయు, ఆకాశము, నీరు, పృథ్వీ, ప్రకృతి యొక్క పంచతత్వాలు అపారమైన శాంతిని అనుభవం చేసుకుంటున్నాయి. ఇప్పుడు చూడండి, ఈ భూమిపైన ఎనిమిది వందల కోట్ల ఆత్మలున్నారు. అందరూ ఈ యొక్క శాంతి కిరణాలని అనుభవం చేసుకుంటున్నారు. అందరూ శాంతిగా అవుతున్నారు. పరమాత్మ తండ్రి శాంతి సాగరుడు. నేను ఆత్మను మాస్టర్ శాంతి సాగరుడను. సంపూర్ణ విశ్వం నా నుండి ఈ యొక్క శాంతి కిరణాల్ని పొందుతుంది. నేను మొత్తం విశ్వానికి శాంతి కిరణాల దానం ఇస్తున్నాను. ఇప్పుడు నేను ఆత్మను సూక్ష్మలోకానికి వస్తున్నాను. నన్ను చూడండి, సూక్ష్మలోకంలో అవ్యక్త బాప్దాదా కంబైన్డ్ స్వరూపంలో ఉన్నారు. బాప్దాదా నాకు వరదానం ఇస్తున్నారు. అశరీరీ భవ. బాప్దాదా నుండి ప్రేమ కిరణాలు నా ఫరిస్తాలో నిండుతున్నాయి. బాబా ప్రేమ సాగరుడు. నేను మాస్టర్ ప్రేమ సాగరుడను. చూడండి, ఏక ప్రేమ కిరణాలు బాబా నుండి నాలో పడుతూ నా నుండి ఎదురుగుండా పంచతత్వాలకి వెళుతున్నాయి. అగ్ని, వాయు, ఆకాశము, నీరు, పృథ్వీ పంచతత్వాలకి వెళ్తున్నాయి. మరియు ఈ ప్రపంచంలోని సర్వ ఆత్మలు ఎనిమిది వందల కోట్ల ఆత్మల్ని కూడాను ఇమర్జ్ చేస్తున్న వీళ్ళందరికీ కూడా ప్రేమ కిరణాలని దానం చేస్తున్నాను. నా నుండి ఈ ప్రేమ కిరణాలు ఈ ఎనిమిది వందల కోట్ల ఆత్మలకి చేరుతున్నాయి. అందరూ సంతృప్తి అవుతున్నారు, ప్రేమతో నిండిపోయారు. ఈ ఆత్మలందరూ తృప్తిని అనుభవం చేసుకుంటున్నారు. అందరూ ప్రేమమయంగా అవుతున్నారు. ఇప్పుడు బాబా చేయి పట్టుకొని ఇద్దరం కిందికి భూమిపైకి వస్తున్నాము. ఆకాశము, సూర్య చంద్ర నక్షత్రాల్ని దాటి కిందికి అవతరించాము భూమిపైన. బాబా నేను భూమిపైన ఉన్నాం. ఇప్పుడు బాబా నుండి శక్తుల కిరణాలు నాలో ఇముడుతూ నా నుండి మొత్తం విశ్వంలో వెళ్తున్నాయి. శక్తుల కిరణాలు సంపూర్ణ ప్రకృతికి లభిస్తున్నాయి. ఆకాశము, వాయు, నీరు, పృథ్వీ, అగ్ని పంచతత్వాలకి బాబా యొక్క శక్తి కిరణాలు లభిస్తున్నాయి.
మరియు విశ్వ ఆత్మలకి బాబా యొక్క శక్తి కిరణాలు లభిస్తున్నాయి. దీని ద్వారా అందరూ శక్తిశాలిగా నిర్భయులుగా అనుభవం చేసుకుంటున్నారు. అందరూ శక్తిశాలిగా నిర్భయంగా అనుభవం చేసుకుంటున్నారు. వాళ్ళకి సర్వ పరిస్థితులను దాటుకునే శక్తి లభిస్తుంది. ఎవరికి ఏ శక్తి కావాలో వారికి ఆ శక్తి లభిస్తుంది. వాళ్ళు మనస్ఫూర్తిగా నాకు ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఓం శాంతి. ఓం శాంతి. ఈ విధంగా మనం మనసా సేవ మూడు లోకాల్లో చేయొచ్చు. పరంధామం, సూక్ష్మలోకం మరియు సాకార వతనంలో చేయొచ్చు. రోజంతట్లో ఈ యొక్క డ్రిల్ ఐదు నిమిషాలు నాలుగైదు సార్లు చేయాలి. దీని ద్వారా బాబా మనకి మురళిలో చెప్పారు, మనసా సేవ చేయడం ద్వారా మన పాత జన్మల యొక్క పాపాలు వికర్మలు వినాశనం అవుతాయి. మనం పావనంగా కూడాను అవుతాము. మరియు మన యొక్క ఆశీర్వాదాల ఖాతా కూడా జమ అవుతుంది. దీని ద్వారా మనం సత్యుగి ప్రపంచంలో ఉన్నత పదవిని కూడా పొందుతాము. ఓం శాంతి.